కళ్యాణ్ దుర్గం నియోజకవర్గం సీబాయి గ్రామంలో ఒక వ్యక్తి అనారోగ్యంతో మరణిస్తే ఆ వ్యక్తికి రాజకీయ రంగు పులిమి శవరాజకీయాలు చేస్తున్నారని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టిందే శవరాజకీయాల మీదని ఈ టీడీపీ సీనియర్ లీడర్లు మండిపడ్డారు. వైపీ రమేష్ గారు మరియు మోరేపల్లి మల్లికార్జున గారు, గోళ్ల వెంకటేష్ గారు, గోళ్ల రమేష్ గారు వీళ్ళు తీవ్రంగా విమర్శించారు. ఇలాంటి పద్ధతులు మానుకోవాలని, ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారని, వైసీపీ ఇప్పటికైనా వారి తీరును మార్చుకోవాలని చెప్పి హెచ్చరించారు.
నిన్నటి రోజు సీబాయి గ్రామంలో చాకలి రామాంజనేయ అనే వ్యక్తి అనారోగ్య కారణాల వల్ల, ఒక గుండెపోటు వల్ల ఆయన చనిపోవడం జరిగింది. కానీ దాన్ని మన వైసీపీ పార్టీ అయితే, మన నాయకులు అయితేనేమి శవరాజకీయాలు చేయడానికి ఈరోజు సిబాయికి వచ్చి అనవసరమైన విషయాలు ఈరోజు ప్రస్తావించారు. అసలు అక్కడ అతని మీద కేసు కట్టడానికి కారణం ఏదైతే ఉందంటే, అక్కడ ముందు రఘువీరారెడ్డి గారు కాంగ్రెస్ జెండా కట్టడం జరిగింది. దాన్ని మళ్ళీ దాన్ని వాళ్ళు జెండా కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే పంచాయతీ పర్మిషన్ లేకుండా ఎందుకు కడతారు ఉద్దేశంతో దాన్ని పడగొట్టడం జరిగింది తప్ప వేరే ఉద్దేశం అయితే కాదు. దానివల్ల వాళ్ళ ప్రవర్తన సరిగ్గా లేని వల్ల ఆ రోజు సిఐ గారు వచ్చి వారికి సిఐకి కంప్లైంట్ చేయడం వల్ల వాళ్ళ మీద కేసు బుక్ చేయడం తప్ప దీంట్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, మన ఎమ్మెల్యే అంబినేని సురేంద్ర బాబుకి ఎటువంటి సంబంధము లేదు. ఈరోజు ఆయన గత 5 సంవత్సరాలుగా ఇక్కడ ఎంపీగా పనిచేసినా ఇక్కడ ఏం చేయలేదు. ఆ 5 సంవత్సరాల్లో కనీసం ఇక్కడ కళ్యాణ్ ప్రజలు పరామర్శించడానికి కూడా రాలేని వ్యక్తి ఈరోజు మన ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఏం చేశారని ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు. అసలు ఆయనకున్న క్రెడిబిలిటీ ఏంది ఆయన నేను క్వశ్చన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళ కార్యకర్తలు కూడా కాపాడుకోలేని వ్యక్తి ఈరోజు మన ఎమ్మెల్యే సురేంద్రబాబు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల్ని క్వశ్చన్ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఆ రోజు మన ఎమ్మెల్యే సురేంద్ర ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పాడో అభివృద్ధి గురించి, మన భైరవానితిప్ప ప్రాజెక్ట్ అయితే ఉంది 2.5 సంవత్సరాలు పూర్తి చేస్తానని ఏదైతే ఆ రోజు చెప్పాడో ఖచ్చితంగా దాన్ని పూర్తి చేసే ఆ పని మీదే ఖచ్చితంగా ఆయన గట్టిగా పోరాడుతున్నారు. అంతేకాకుండా కళ్యాణ్ దుర్గంలో ఏమేమి అభివృద్ధి చేయాలనేది ఆయన ఒకసారి వచ్చి చూస్తే బాగుంటుంది. ఆయన ఏదో చుట్టం చూపుగా ఎప్పుడో నెలకోసారి 2 నెలకోసారి వచ్చి ఇక్కడ వచ్చి వాళ్ళ చోటమోట నాయకులు చెప్పిన మాటలు విని ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి పోతున్నాడు. అలా కాకుండా ఇక్కడ ఉండి చూడండి, మా తెలుగుదేశం పార్టీ మా ఎమ్మెల్యే గౌరవ ఎమ్మెల్యే సురేంద్రబాబు గారు ఏ రకంగా అభివృద్ధి చేస్తున్నాడో. కానీ ఇక్కడ ఉంటే ఆయన కళ్యాణ్ దుర్గంలో అంటే అటు విజయవాడలో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడానికి ఆయన వెళ్తున్నాడు తప్ప మీలాగా ఎప్పుడో ఒకసారి వచ్చి చుట్టపు చూపుగా వచ్చి చేసుకోవడం కాదు. ఇలాంటి శివరాజకీయాలు మానుకోండి. ఇలాంటి చేస్తే మీ కనీసం ఈరోజు మీ పార్టీకి ఈరోజు 11 అయినా ఉన్నాయి. రాబోయే రోజులు ఇలాంటి మీ పార్టీకి అయితేనేమి, నాయకుడికి అయితేనేమి ఇలా ఇన్ని సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు. ఎప్పుడైతే శవం ఎప్పుడు కనబడితే మీ నాయకుడు అప్పుడే బయటకు వస్తున్నాడు. దాన్నే మీరు కూడా ఆవరణ కొనసాగిస్తున్నారు. ఇక ప్రజలంతా గమనిస్తున్నారు. ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళకే ఖచ్చితంగా ఇంకోసారి అవకాశం ఇస్తారు తప్ప మీలాంటి దొంగ నాటకాలు ఆడే వాళ్ళకి, చుట్టూ చూపు వచ్చిపోయే వాళ్ళకి ఈ కళ్యాణదుర్గంలో అవకాశం లేదు. రాబోయే రోజుల్లో కూడా రాబోయే 10-15 సంవత్సరాలు ఇక్కడ కళ్యాణదుర్గంలో మన గౌరవనీయులు అమిలినేని సురేంద్ర గారు ఉంటారు. మీరు ఏదో ఓట్ బ్యాంక్ కోసం ఇక్కడికి వచ్చి ఓటర్లని ప్రభావితం చేయాలని చూసి ఉన్నారు. ఇవన్నీ జరగవు. కాబట్టి మీరు గుర్తుంచుకోండి, ఎప్పుడు అభివృద్ధి చేసే వాళ్ళకి ఇక్కడ స్థానం ఉంటుంది తప్ప మీలా మాటలు చెప్పే వాళ్ళకైతేనేమి ఇంకో రకంగా కానీ ప్రజలందరూ గమనిస్తున్నారు. ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఇలాంటి వైసీపీ వాళ్ళు చెప్పే మాటలు నమ్మొద్దండి. మన గౌరవనీయులు అమిలినేని సురేంద్ర గారు ఖచ్చితంగా కళ్యాణ్ దుర్గాన్ని అభివృద్ధి చేసే పథంలోనే ఆయన చాలా పట్టుదలగా ఉన్నాడు. కాబట్టి ఆయన అందరూ మనం సపోర్ట్ చేద్దాం, ఆయన బాటలో నడుద్దాం. ఆయన ఇక్కడ ఇంకా ఇంకా 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండాలని మనందరూ కోరుకుందాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఉదయం సీబావి గ్రామంలో కళ్యాణదుర్గం వైసీపీ సమన్వయకర్త అయినటువంటి తలారి రంగయ్య, అలాగే ఎప్పుడెప్పుడు ఇన్ఛార్జ్ వస్తుందా నాకు అని గుంట నక్కలా ఎదురు చూస్తున్నటువంటి ఉమామహేశ్వర నాయుడు, అమాయకురాలు మంగమ్మ, ఆమెమో స్థానికంగా పుట్టిన ఊరు అని చెప్పేసి ఆమెను పిలిపించుకోవడం జరిగింది. దానికి సంబంధించి కొన్ని విషయాలు ఈరోజు మీడియా ముందర అలాగే కళ్యాణదుర్గం ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సీబావి గ్రామంలో సాకలి రామాంజనేయులు అనే వ్యక్తి నిన్న రాత్రి 11 గంటలప్పుడు హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. హార్ట్ అటాక్ వచ్చిన సందర్భంలో మన సీబావి గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి మన గొల్ల రామ్మోహన్ గారు వెహికల్ ఎక్కించే సందర్భంలో ఆయన కానీ దగ్గరుండి హార్ట్ అటాక్ వచ్చిందంటేనే వెహికల్ ఎక్కించడంలో ఆయన సహాయపడ్డాడు. దీనికన్నా ముందు జరిగిన కొన్ని విషయాలు మీకు తెలియజేయాలి. ఎవరైతే జెండా కట్ట వైసీపీది పడగొట్టారని ఆరోపణలు చేస్తున్న తలారి రంగయ్య ఇంతకీ ఆ జెండా కట్ట ఎవరిది అనే కనీస పరిజ్ఞానం లేకుండా మాట్లాడుతున్నాడు. ఆ జెండా కట్ట రఘువీరారెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కట్టారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కట్టిండేది సంబంధించి అక్కడ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా అబ్జెక్షన్ చేస్తారు ఎవరైనా, కానీ వైసీపీ వాళ్ళు కావాలని దాన్ని రాజకీయం చేయాలనే ఉద్దేశంతోనే లేనిపోని ఆరోపణలు చేస్తూ గొడవలు సృష్టించాలని ప్రయత్నం చేశారు. దానిలో భాగంగా ఎవరు తప్పులు చేసినా పోలీసులు చర్యలు తీసుకుంటారు. దానిలో భాగంగా చర్యలు తీసుకున్నారు, కేసు కట్టినారు. ఎవరైతే చాకలి రామాంజనేయులు అనే వ్యక్తి నిన్న హార్ట్ అటాక్తో చనిపోయాడో అతనికి గతంలో 2 సార్లు హార్ట్ ఆపరేషన్ అయింది. ఇది అందరూ గమనించాలి. అదే సందర్భంలో నిన్న రాతిదూరం లాగుడు పోటీలకు సంబంధించి నిన్న ఊర్లో జరిగితే వాళ్ళకి సంబంధించిన ఎదురు గెలిచినాయని చెప్పేసి చాలా అత్యుత్సాహంతో నిన్నంతా బాగా సంబరాలు జరుపుకున్నాడు ఆ వ్యక్తి నిన్న సాయంత్రం.
రెండుసార్లు ఆపరేషన్ జరిగిన వ్యక్తి నిన్నంతా బాగా ఎగిరి గంతులేసి సంబరాలు జరుపుకొని రాత్రికి ఎదనొప్పితో హార్ట్ అటాక్తో చనిపోతే, ఈరోజు ఉదయం వారి కుటుంబ సభ్యులందరూ కలిసి 8:30 గంటలకే శ్మశాన వాటిగా తీసుకుపోవాలనేసి ప్రయత్నం చేస్తూ ఉంటే వీళ్ళు శవరాజకీయాలకు తెరలేపారు. అప్పుడే ఉదయమే మాకు న్యూస్ వచ్చింది, తీసుకుపోయే వాళ్ళని వెళ్ళొద్దండి, తీసుకువెళ్ళొద్దండి, తలారి రంగయ్య గారు, గుంటనక్క ఉమామహేశ్వర నాయుడు, అలాగే మంగమ్మని పిలిచి మనం దీన్ని కొంచెం బాగా శివరాజకీయం చేయాలి, ఏదో విధంగా తెలుగుదేశం పార్టీ పైన, ఎమ్మెల్యే గారి పైన, సురేంద్రబాబు గారి పైన బురద చల్లాలని ఒక ఆలోచనతో అక్కడికి 11 గంటల పైన రావడం జరిగింది. అంటే దాదాపు అక్కడ ఉన్న ఆ పార్థివదేహాన్ని శవాన్ని కానీ దాదాపుగా 3-4 గంటల సేపు వెయిట్ చేయించారు వీళ్ళు శవరాజకీయం కోసం. సరే, వచ్చిన తర్వాత ఏం మాట్లాడారు? పూర్తిగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోలీసులు వాళ్ళ సహకారంతో టార్చర్ చేయడం వల్ల చనిపోయాడు అని చెప్తాను. మరి నిజంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అదే ఉద్దేశంతో ఉండింటే గిన ఈ పద్ధతి వరకైంది, ఎన్నిసార్లు గొడవలు జరిగినా ఇంతవరకు అయింది, ఎటువంటి చర్యలు కంప్లైంట్లు మా వాళ్ళు ఇవ్వలే. గతంలో మా వాళ్ళపైనే సీబావి పాత చెరువు గోళ్ళ గ్రామానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ నాయకులు బీరు చెట్లుగా తగల కొట్టేశారు ఆ రోజు, మీ అందరికీ తెలుసు, పత్రికలు అందరికీ. మరి నిజంగా వాళ్ళుగా చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నారు కానీ ఏ రోజు మేము ప్రతి చర్యలకు పాల్పడలేదు. అది మా నైజం కాదు, మా ఎమ్మెల్యే గారి నైజం కానీ కాదు. బీసీలు బీసీలు అని మాట్లాడుతున్నాడు తలారి రంగయ్య. ఆయనకి ఇంతవరకు కొంచెమైనా గతంలో ఒక పీడీగా చేశారు, రిటైర్డ్ అయ్యారు, సారీ వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని రాజకీయాల్లోకి వచ్చారు. కనీసం కొంచెమైనా మీకు బుద్ధి, జ్ఞానము, సిగ్గు ఏమన్నా ఉందా? సూటిగా అడుగుతున్నా, మీకు నిజంగా బీసీలమైన ఆ ప్రేమ ఉంటే గతంలో మీ మంత్రి ఎవరు? బీసీ. మరి ఒక బీసీ మంత్రిగా మీ పార్టీకి సంబంధించిన వ్యక్తి ఉన్నప్పుడు కనీసం మీరు ఒక బీసీ ఎంపీగా ఉండి ఒక్కరోజైనా ఆమె కాదని కాన్స్టిట్యున్సీలోకి అడుగు పెట్టారా? ఈరోజు మాట్లాడుతున్నారు బీసీల గురించి, కళ్యాణ్ దుర్గం గురించి మాట్లాడుతున్నారు. ధైర్యంగా మీరు వస్తే ఆ రోజు చిత్తూరులోనే ఎక్కడో వెళ్తా ఉంటే ఏదో ఆమెను కాదని వచ్చినారని చెప్పేసి ఆ రోజు మీ బ్యానర్ రచించేశారే. మీ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన గతంలో ఉషశ్రీచరణ్ ఎన్నోసార్లు దాడులు చేసిందే, ఆ రోజు నోరు పడిపోయిందా మీకు? ఒక్కసారైనా ఎప్పుడైనా వచ్చి మాట్లాడావా, ఖండించావా? కనీసం బీసీలు కక్ష ధోరణిలో పాల్పడుతున్నారు టీడీపీ నాయకులు అని మాట్లాడుతున్నారు. ఒకసారి గత ప్రభుత్వంలో
ఈరోజు వైసీపీ ఇన్ఛార్జ్ రంగయ్య గారు మరి మా పార్టీ నుండి వెళ్ళిపోయిన, ఏం పేరు ఆయన పేరే మర్చిపోయినా, నాయుడు శవరాజకీయాల గురించి మాట్లాడారు. మరి రంగయ్య గారు ఇంకొక అడుగు ముందుకేసి అమిలినేని సురేంద్రబాబు ఎమ్మెల్యే గారు ఎస్సీ ఎస్టీ బీసీల మీద కక్ష సాధింపు చేసి కేసులు పెట్టిస్తున్నారు అని అంటున్నాడు. కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉండాల ఆ వరడు వాడేదానికి. తెలుగుదేశం పార్టీ పుట్టినదే బీసీలలో. నువ్వు బీసీల గురించి మాట్లాడేది, నువ్వు బీసీఐ కూడా మాట్లాడుతున్నావు అంటే ఎంత అధ్వానంగా మాట్లాడుతున్నావు అర్థం చేసుకోవాలా. ఈ దేశంలోనే రాజకీయం నేర్పింది తెలుగుదేశం పార్టీ, బీసీలను పైకి తీసుకొచ్చినది తెలుగుదేశం పార్టీ. రాజకీయం అంటే ఎట్లుందో అనేది కూడా బీసీలు నేర్పించినది కూడా తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ ఒక యూనివర్సిటీ ఉన్నట్ల చాలామంది కూడా ఈరోజు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ మన రాష్ట్రంలో బీసీలు ఎదిగి ఈ స్థాయిలో ఉన్నారంటే తెలుగుదేశం యూనివర్సిటీలో చదువుకునే వాళ్ళంతా బయటకు పోయిండేది. అన్ని పార్టీల్లోనే ఉండొచ్చు, తెలుగుదేశంలో ఉండొచ్చు, కాంగ్రెస్లో ఉండొచ్చు, వైసీపీలో ఉండొచ్చు, వేరే రకరకాలుగా ఉండొచ్చు. కానీ అది రంగయ్య గుర్తించుకోవాలి. ఎలా అంటే ఆయన కూడా మంచి చదువరి, చదువుకున్నాడు, అంత అజ్ఞానంగా మాట్లాడతాడని నేను ఊహించుకోలే. ఇంక సాకల రామాంజనేయులు, ఏ సాకల రామాంజనేయులు ఏమో శివాయిలు ఏమో లీడరా? మాకేమన్నా వైసీపీ మా ప్రత్యర్థి? హత్య రాజకీయాలు చేసేదానికి ఎంత సిగ్గుండల్లా మాట్లాడితే. వాడు ఏదో సామాన్య ఓటరు, వాడు ఓటర్, వైసీపీ ఓటర్, ఆయన కార్యకర్త కూడా కాదు, సానుభూతి పరుడు. వానికి పార్టీకి ఏం సంబంధం ఉంటుంది? హత్య రాజకీయాలు మాట్లాడితే ఎవరన్నా ఒక లీడరు, ఒక గ్రామ స్థాయి లీడరు, లేకుంటే మండల స్థాయి లీడరు ఎవరన్నా చనిపోతే వాడి మీద ఏమన్నా ఇతర మా పార్టీ వాళ్ళు ఏమన్నా కక్ష కట్టి ఏమన్నా చేస్తే వాడు ఏదో చేసినాడప్ప అనే దానికి కూడా ఇంగిత జ్ఞానం అంత మాత్రం కూడా ఆలోచన లేకోకున్నట్ల ఈ లీడర్లు ఇద్దరు పోయి మాట్లాడితే ఎంత అధ్వానం అనుకోవాలా? వాళ్ళకి అసలు ఇంగిత జ్ఞానం ఉందా అని అనిపిస్తుంది నాకు. ఇప్పుడు వాడు చనిపోయిన వ్యక్తి ఎటువంటి వాడని కూడా ఆలోచన చేయాల. వాళ్ళ లీడరా, వాళ్ళ లీడర్షిప్ ఉంది వాడికి ఆ గ్రామంలో, వానికి ఎన్ని ఓట్లు పడతాయి, వాడు ఇంతకుముందు ఏమన్నా వారం నెంబర్ అయినాడా? మరి అవన్నీ కూడా ఆలోచన చేయకోకుండా మాట్లాడేదానికి వాళ్ళు విజ్ఞతగా వదిలేస్తారు. ఎందుకంటే ఇవన్నీ కూడా రేపు జగన్మోహన్ రెడ్డి మన జిల్లాకు వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి మన జిల్లాకు వస్తున్నాడప్ప, మా రంగయ్య బాగా పనిచేస్తున్నాడు, ఆయన చిన్న విషయంలో కూడా అటాక్ చేస్తున్నాడు పార్టీ తరఫున అనిపించుకోవాలనే వాళ్ళకి మెప్పు పొందేదానికి, వాళ్ళ లీడర్తో మెప్పు పొందేదానికి చుట్టూ చూపుగా వచ్చేవాడు ఇప్పుడు ముందే వచ్చినాడు అంతే. ఒకరోజు ముందు వచ్చి ఈ శవరాజకీయాలు చేసే పూనుకున్నాడు. ఇంక ఈయన చెప్తున్నాడు ఉమామహేశ్వర నాయుడు. ఉమామహేశ్వర నాయుడుకి అన్నీ తెలుసు. గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఎన్ని ఇబ్బందులు పడినాం, ఎన్ని కేసులు పెట్టించుకున్నాము, ఏ రాజకీయాలు శవ రాజకీయాలు ఎట్లా చేసినారు, ఏ పార్టీ చేసిందని ఆయన తెలుదా? ఇప్పుడు మా ఎమ్మెల్యే దయా దాక్షిణ్యాలతో నీ వైసీపీ ప్రభుత్వంలో పెట్టిన 7-8 కేసులు నీ ముందుండే కూడా మా దయాదాక్షిణ్యాలతో నువ్వన్నీ రెఫర్ ఇస్తున్నాం గవర్నమెంట్. ఒకసారి నువ్వు ఆలోచన చేసుకో. నీ మీద పెట్టిండే కేసులన్నీ కూడా ఈరోజు అమిలినేని సురేంద్రబాబు ఎమ్మెల్యే గారు దయాదాక్షిణ్యాలతో రెఫర్ ఇస్తున్నారు. గవర్నమెంట్కి కూడా రెఫర్ రాసినారు నీ కేసులన్నీ. మరి అవన్నీ అన్నీ నీకు అన్ని పత్రికా మూలకంగా ఆయన మీద ఎన్ని కేసులు ఉందో చూడండి. ఏ తప్పు చేశారని కేసులు పెట్టినారు అప్పుడు? ఒకసారి నువ్వు ఆయన ఆలోచన చేసుకోమంట. ఏదన్నా ఓ ధర్నా చేసేపోతే హౌస్ అరెస్ట్, బయటకు వస్తే కేసు, ఎఫ్ఐఆర్. ఇంతకుముందు రమేష్ చెప్పినట్లు దాదాపు 25 కేసులు, 28 కేసులు ఉన్నాయి. మరి అవన్నీ రంగాకి తెలీదా? అసలు నీకు జగన్మోహన్ రెడ్డి కళ్యాణదుర్గంకి వస్తే రంగైదు ఫ్లెక్సీ కట్టినారు వాల్మీకి సర్కిల్లో, కేవలం బోయోళ్ళు ఉండే వాల్మీకి సర్కిల్లో కాదు. ఉషా శరణ్ ఏం చేసింది? ఫ్లెక్సీ చింపించింది. మరి నీకు రంగయ్యకి జ్ఞానం లేదా? బీసీల గురించి ఎంత ప్రాధాన్యత ఇచ్చినట్లు ఆ పార్టీ నీకు ఉండాలా? ఎదుటోళ్ళని విమర్శించేటప్పుడు అన్ని కూడా ఒక్కసారి నెమరేసుకోవాలా. కాబట్టి ఇవన్నీ దండిగుండాయి చెప్పాలంటే ఉదాహరణలకు. ఇంకా అదేదో మల్లికార్జునపల్లి మాట్లాడినాడు, తాగుబోతు మొగుడు, వాడు లీడర్ కూడా కాదు, వాళ్ళకు ఓటరు. పెండ్లాం తాగి చిత్రహింసలు చేస్తే భరించలేక ఆ పాపని వేసి ఆ తల్లి ఇద్దరు చనిపోయినారు బావిలో పడి. వాళ్ళు దాన్ని పట్టుకొని వచ్చి శవరాజకీయాలు చేసేకొస్తారు. రాజకీయం చేస్తే మాకి వాడిని డ్యామేజ్ చేస్తే మా పార్టీకి లబ్ధి పొందాల. ఎవరైనా మేము వాడిని చంపితే మాకు లబ్ధి కూడా రావాలి కదా. మాకు వాడిని చంపాల్సిన అవసరం ఏముంటుంది మా పార్టీ కార్యకర్తలకు? అక్కడ చేస్తే కూడా పబ్లిక్ జనం చూస్తారు. కళ్యాణదుర్గంలో కళ్యాణ ప్రజలు, నాకు 40 ఏళ్ళ రాజకీయ అనుభవం చెప్తున్నా. ఈ
కళ్యాణదుర్గం మండలం సీబాయి గ్రామంలో చాకలి రామాంజనేయులు అనే వ్యక్తి గుండెపోటుతో మరణించడం జరిగింది. విషయం తెలుసుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో శవరాజకీయాలు చేసేవాళ్ళు శివాయి గ్రామంలోకి వచ్చి ఆ వ్యక్తిని పరామర్శించేది పోయి అక్కడ కూడా శవరాజకీయాలు మొదలుపెట్టడం జరిగింది. అది వాస్తవంగా వీళ్ళు తప్పు కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిదే ముమ్మాటికి తప్పు. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది శవాల పైన పుట్టినటువంటి పార్టీ కాబట్టి శవరాజకీయాలు చేసేది వాళ్ళకేం కొత్త కాదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందులో పరామర్శించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో తలారి రంగయ్య అనే వ్యక్తి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. అది కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గురించి. ఇదే వ్యక్తి గతంలో 5 సంవత్సరాల్లో పార్లమెంట్ సభ్యుడిగా పనిచేసినాడు. ఇంకొక ఆమె మంత్రిగా పనిచేసింది.
5 సంవత్సరాల్లో కలిసి వీళ్ళు ఎంత అభివృద్ధి చేశారో మా ప్రియతమ నాయకులు కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిలినేని సురేంద్రబాబు గారు ఈ 8 నెలల్లో అంతకన్నా ఒక 10 రూపాయలు ఎక్కువే అభివృద్ధి చేశారని చెప్పేసి నేను గట్టిగా బల్లగుద్ది చెప్తున్నాను. ఇంకా లేదంటే ఎవరికన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ఎవరికన్నా అనుమానం ఉంటే ఓపెన్ ఛాలెంజ్, నేను చిటికే చెప్తున్నా, రేపు పొద్దున్నే 10 గంటలకి ఆధారాలతో పాటు టీ సర్కిల్లోకి వస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానువా కప్పకుండా ఏ నాయకుడైనా సరే ఈ ఛాలెంజ్ స్వీకరిస్తారా అని చెప్పేసి నేను మిమ్మల్ని తడుగట్టి చెప్తున్నా. ఎప్పుడైనా కూడా అభివృద్ధి అనేది ఈ ప్రాంతానికి చాలా ముఖ్యము. అభివృద్ధి చేసే వాళ్ళు ఎంకరేజ్ చేయండి. మీరు ఎలాగో మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేసే చేత కాలేదు కాబట్టి ఇప్పుడు చేస్తున్నటువంటి సురేంద్రబాబు గారి అభివృద్ధికి మీరు తోడ్పాటు ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఏ రోజు మీరు అభివృద్ధి చేశారు చెప్పండి. ఇంకా ఒక మాట అంటున్నాడు ఆయన, సురేంద్రబాబు గారికి అన్ని విషయాలు తెలుసు, తెలియనట్టు నటిస్తున్నాడు అని చెప్తున్నాడు. ఎస్, సురేంద్రబాబు గారి కళ్యాణ్ ప్రాంతంలో ఏమి చేయాలనేది ఖచ్చితంగా స్పష్టంగా తెలుసు అని చెప్పేసి సందర్భాన్ని తెలియజేస్తున్నారు. ప్రతి గ్రామానికి తార్ రోడ్డు ఏ విధంగా చేయాలనేది సురేంద్రబాబు గారికే తెలుసు. ప్రతి గ్రామంలో ఉన్న వీధి వీధికి సిమెంట్ రోడ్లు ఏ విధంగా వేయాలన్నది సురేంద్రబాబు గారికే తెలుసు. ప్రతి గ్రామ పంచాయతీలో కూడా వాటర్ ప్లాట్ ఎక్కడ పెట్టాలా, ఏ విధంగా పెట్టాలా, ఎలా పెట్టాలా అనే విషయం సురేంద్రబాబు గారికే తెలుసు అని చెప్తున్నాను. కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో ఏ విధంగా ఎంత తొందరగా డ్రైనేజ్ కంప్లీట్ చేయాలనే విషయం సురేంద్రబాబు గారికి తెలుసు. ఇలా చెప్పుకుంటే ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి ఏ విధంగా చేయాలనేది సురేంద్రబాబు గారికి తెలుసు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానీ ఆ నాయకులకు కానీ తెలియదు అని చెప్పేసి సదాముఖం మెదకు చేస్తున్నారు. ఇంకొకసారి అభివృద్ధి గురించి కానీ సురేంద్రబాబు గురించి కానీ మాట్లాడితే కబర్దారని చెప్తున్నారు. గతంలో మీరు ఎప్పుడూ ఏం చేయలేదు, ఎప్పటికీ కూడా ఏం చేయలేరు. ఎందుకంటే మీ పార్టీ ఎప్పటికీ కూడా అధికారంలోకి రాదు. ఇంక 15-20 సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. కళ్యాణదుర్గం ప్రాంతంలో అమిలినేని సురేంద్రబాబు గారు ఎమ్మెల్యేగా కొనసాగుతారని చెప్పేసి మీ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.